హలో, హాయ్, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. మరి ఈరోజు మనకు ప్రత్యేకంగా ఒక అంశాన్ని తీసుకొని మేము ముందుకు వచ్చాను. ముఖ్యంగా హైదరాబాదులో హైడ్రా కొనసాగిస్తున్న తీరు మీద కూడా నిన్న హైకోర్టులు కూడా హైడ్రాని అనేక అంశాల మీద ప్రశ్నించడం జరిగింది. స్వయంగా కమిషనర్ రంగనాథన్ గారు కూడా హైకోర్టుకి హాజరు కావాల్సిన పరిస్థితి ఉండి హాజరయ్యి కూడా వాళ్ళు వివరాలు అందించడం జరిగింది. హైడ్రా దూకుడు వ్యవహారం పట్ల హైకోర్టు కూడా కొన్ని ప్రశ్నలు వాళ్ళని వేయడం జరిగింది. ముఖ్యంగా వారు లేవనెత్తినటువంటి స్టేలు ఉన్నటువంటి భవనాలను కూడా మీరు ఏ రకంగా కూలుస్తారు, మీకున్న అథారిటీస్ ఏందనేది ప్రశ్నిస్తూనే మరి వివరణ కోరడం జరిగింది. అది హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి హైకోర్టు ఇంకా ఏ రకంగా చర్యలు తీసుకోబోతుంది ఈ హైడ్రా అనే దాని మీద. ఈ మధ్య కాలంలో మరి మూసి పరివాహిక ప్రాంతంలో పెద్దయిన మూసి పరివాహిక ప్రాంతం హైదరాబాద్, ఈ డక్కన్ హైట్స్ ఉన్నటువంటి కొండ ప్రాంతంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి ఈ హైదరాబాద్ నగరమే ముందు చిన్నది. ఈ హైదరాబాద్ నగరానికి అనుబంధంగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా కానీ, మెదక్ కానీ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, నల్గొండ జిల్లా, ఈ వరంగల్ జిల్లా ఇవన్నీ కూడా కలిసి ఒక పెద్ద నగరంగా ఇది తీర్చిదిద్దడం జరిగిందనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి మూసి పరివాహిక ప్రాంతంలో ఇల్లు ఖాళీ చేయిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రజలు అనేది రకరకాలుగా విమర్శలు చేస్తున్నారు, తిడుతున్నారు. దీన్ని యూట్యూబర్స్ కానీ మిగతా ఛానల్స్ కానీ పెద్ద హైలైట్ చేసి చూపెడుతున్నాయి. ఈ ముఖ్యంగా ఈ ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా కేటీఆర్, హరీశ్వరరావు, ఈ పనికిమాలినటువంటి ఈ బ్యాచ్, ఈ ఏదైతే తెలంగాణ లూటీ చేసిన బ్యాచ్ ఏదైతే ఉందో, తెలంగాణను కంప్లీట్గా లూటీ చేసినటువంటి ఫ్యామిలీ బ్యాచ్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కుటుంబ ఫ్యామిలీ కేసీఆర్, కేటీఆర్, హరీశ్వరరావు, నిన్న కమలాకర్ వీళ్ళందరూ కూడా పనిబాట లేకుండా ఒక పక్క మూసి బాధితులను పరామర్శించడానికి పోవడం, అదే రకంగా ఏ రకమైనటువంటి 50 మంది 46 మంది భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు గెలిపించినటువంటి ఈ గ్రేటర్ ప్రజలకు కూడా ఇంతవరకు ఏ రకమైనటువంటి అభివృద్ధికి పాటుపడకపోగా మరి వాళ్ళు ఇంకా బండి సంజయ్ కానీ లేదంటే కిషన్ రెడ్డి కానీ కేంద్ర మంత్రుల హోదాలో కూడా వీళ్ళు బాధితుల పక్షాన నిలబడతాము అని మాట్లాడడం అనేది మా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా అనేక రాజకీయాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎవరి కోసం తీసుకున్నాడు? ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ మన నగర అభివృద్ధి. హైడ్రా అనేది కొనసాగకుండా ఉంటే ఈ హైదరాబాద్ అనేది అభివృద్ధి ఆగిపోతుంది. ఎందుకంటే ఇప్పటికే అనేక చెరువులు, అనేక కుంటలు, అనేక నాలాలు కబ్జా గురైపోయినాయి. 111GA పరిధిలో ఉన్న ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో కూడా ఈ రాజకీయ కాబందులు అంతా కూడా కబ్జా చేసి కూర్చొని ఉన్నారు. ఇంకా 111 జీవో మీద ఒక స్పష్టమైన హైడ్రా వెళ్ళకుండా ఒక స్పష్టత ఇంకా ఇవ్వలేదు. కానీ 111 జీవోలో కూడా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేయవలసిన అవసరం ఉంటుంది. అలాగే మూసీ సుందరీకరణ లేదా మూసీ పరివాహిక ప్రాంతం 160 కిలోమీటర్ల పైన ఉంటుంది. ఇది ఈ 160 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి కొన్ని వేలాది మంది కుటుంబాలు ఆక్రమించుకున్నారు, లేదా కొంతమంది ఆక్రమించుకొని వాళ్ళు రీసేల్ చేయడము అనేది జరిగింది అన్ని చోట్ల. ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో, అంబర్పేట కాన్స్టిట్యున్సీ తీసుకుంటే బతుకమ్మకుంట చెరువు కబ్జా గురైపోయింది. అలాగే ఇప్పుడు గంగానగర్ అంటారు, శంకర్ నగర్ అంటారు, జట్టి నగర్, జిందా తిలిస్మాత్ నగరు, ఇవన్నీ కూడా బాధితులు. మలక్పేట, ఓల్డ్ మలక్పేట, అట్లనే చెదరఘాటు, అలాగనే ఇప్పుడు హైదర్షాగోటు, అలాగనే ఇప్పుడు ఈ హిమాయత్ సాగర్లో కొన్ని ప్రాంతాలు, అలాగనే ఇప్పుడు అనేక ఈ మనం చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ తయారవుతుంది. కాబట్టి ఈ హైడ్రా కొనసాగింపు అనేది కొనసాగించవలసిన అవసరం ఉంది. ఈ హైడ్రా కొనసాగిస్తూనే మూసి పరివాహిక ప్రాంతంలో ఉన్న వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆ దిశగానే అడుగులేస్తుంది. రంగనాథ్ గారు మళ్ళా వాళ్ళు స్వయంగా ప్రెస్ మీట్లు పెట్టి భరోసా కల్పిస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం జరుగుతుంది. డబుల్ బెడ్రూమ్లు కేటాయించడంతో పాటు పునరావాస కేంద్రాలను వాళ్ళకు కేటాయిస్తూ ఈ మూసి పరివాహిక ప్రాంతాలలో వాళ్ళ బాధితులందరినీ కూడా తొలగిస్తున్నారు. అప్పుడు ఎవరు కూడా అంత టెన్షన్ పడవలసినంత పరిస్థితులు అయితే ఇక్కడ ఏం కనబడతలేవు మనకు వాస్తవానికి. ఎందుకంటే ఇప్పుడు ఈ మూసి పరివాహిక ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు పేదవాళ్ళని చెప్పుకుంటున్నారు, వాస్తవమే. నిజానికి వాళ్ళు పేదవాళ్ళేనే అవుతే ప్రతి ఇంట్లో ఆ మూసి పరివాహిక ప్రాంతంలో కొన్ని వేలాది కుటుంబాలు ఉంటాయి. ఆ ఇండ్లలో ఆటోలు ఉంటాయి, కార్లు ఉంటాయి, లగ్జరీ టీవీలు ఉంటాయి, ఏసీలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు పేదవాళ్ళు ఎట్లా అవుతారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది. ఈ మూసి పరివాహిక ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు కూడా కబ్జాకోర్లు చాలామంది ఈ పేదవాళ్ళను రెంట్లకు ఇవ్వడము ఇవన్నీ చేశారు. కాబట్టి మూసి పరివాహిక ప్రాంతాన్ని పూర్తిగా హైడ్రా రూపంలో తొలగించుకొని, ముఖ్యంగా ఇప్పుడు ఈ హైడ్రా అనేది ఈ మరి సంపన్న వర్గాలకు ఒక ప్రశ్న ఇప్పుడు సంపన్న వర్గాలను వదిలేసి ఈ మూసి మీద పడ్డది. ఎందుకంటే మల్లారెడ్డి కాలేజీలు కానీ, కేటీఆర్ ఫామ్ హౌస్ కానీ, ఇంకా హరీశ్వరరావు ఫామ్ హౌజులు కానీ, ఇంకా ఎవరు ఫామ్ హౌజులు ఉన్నా కాంగ్రెస్, బీజేపీ లేదా బీఆర్ఎస్ ఎవరు ఫామ్ హౌజులు ఉన్నా అందరినీ కూలుస్తామని చెప్పడం జరిగింది. పల్లా రాజేశ్వర్ రెడ్డి కానీ వీళ్ళందరి కాలేజీలు కూల్చడానికి హైడ్రా సిద్ధంగానే ఉన్నప్పటికీ అక్కడ విద్యార్థులను భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఆగామని కూడా వాళ్ళు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో మనం పెద్ద ఆందోళన చెందవలసిన అవసరం లేదు, పూర్తి మద్దతు ఇవ్వవలసిన అవసరం ఉంది. నాకు అర్థమైన కాడికి హైదరాబాద్లో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను ఈ మూసి పరివాహిక ప్రాంతంలో మూసి పరివాహిక ప్రాంతం గురించి నాకు పూర్తి శూన్యంగా తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ దుర్గం చెరువు నుండి తీసుకున్న నానకరం కూడా దుర్గం చెరువు, ఈ దుర్గం చెరువులో ఈ దుర్గం చెరువు చుట్టుముట్టు ఏవైతే కబ్జాలకు గురైనాయో అత్యంత ప్రమాదకరమైనటువంటి విధానంగా అలాగనే ఇప్పుడు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ తీసుకున్నా కూడా అదే రకంగా కూడా ఇప్పుడు కబ్జాలకు గురైపోయినాయి. దీని మీద ప్రభుత్వం హైడ్రా రూపంలో ముందుకు తీసుకెళ్లవలసిన ఆర్డినెన్స్ జారీ చేసినప్పటికీ కూడా ఈ కోర్టులు కూడా అనవసరంగా జోక్యం చేసుకోకుండా పూర్తి స్వేచ్ఛ ఇవ్వవలసినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయం. ఈ పేదల పక్షాన కూడా ప్రభుత్వం అండగా నిలబడుతుంది, నిలబడతలేదని చెప్పుకోవడానికి లేదు. వాళ్ళు లబో దీపం అని చెప్పి బకెట్లు తీసుకొని శాపనార్థాలు పెడుతున్నారంటే అర్థం లేని విషయం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు ఫకీరుని తీసుకుపోయి పరుపు మీద పండుకోబెడితే లేచి లేచి మస్జిద్లకి పోయినట్టు ఉంటుంది. వీళ్ళంతా సామాన్యులు ఏదైతే అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళు ఏవైతే ఉంటారో వాళ్ళది సైకాలజికల్గా మనం స్టడీ చేసినప్పుడు మనం ఒకటే రకంగా ఉంటుంది. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లో ప్రభుత్వమే నిరభ్యంతరంగా కేటాయిస్తుంది, పునరావాస కేంద్రాలు కల్పిస్తుంది. వాళ్ళకు వచ్చిన బాధ ఏంటో మాకు అర్థమవుతలేదు ఇప్పటికి కూడా. ఈ పేదలంటున్న వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా సర్వే చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నట్టు మూసి పరివాహిక ప్రాంతంలో ఉంటున్న వాళ్ళకు అక్కడ కంపల్సరీ పక్కా ఇండ్లు ఉన్నాయి, బఫర్ జోన్లో కానీ పక్కా ఇండ్లు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళ కార్లలో తిరుగుతున్నారు. మరి వీళ్ళు పేదలు ఏ రకంగా అవుతారు అనేది కూడా ఈ విమర్శిస్తున్నటువంటి యూట్యూబర్స్ కానీ ఛానల్స్ కానీ గమనించవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం. మొత్తానికి ఓవరాల్గా ఈ చెప్పాలంటే ఈ మూసి పరివాహిక ప్రాంతంలో ఉన్నటువంటి బాధితులందరికీ కూడా, నిజమైన బాధితులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా అదే రకంగా హైడ్రాని ఇంకా విస్తృతంగా కొనసాగిస్తూ నిరంతరం కొనసాగించి హైదరాబాద్ని రక్షించవలసిన అవసరం ఉంటుందని కూడా నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి, ముందు ముందు ఈ హైడ్రా అనేది ఒక రోజుతో అయిపోయేటట్లు కనబడతలేదు. ముందు ముందు అనేక సంచలనాలు, అనేక కోర్టు కేసులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు, అనేక రకాలుగా ఈ ప్రతిపక్షాలు రాజకీయాలు చేసే అవసరాలు ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. దీని మీద నిరంతరం మనం చర్చించవలసిన అవసరం కూడా ఉంటుంది. మరో ఎపిసోడ్లో మీ ముందుకు మళ్ళీ మరో అంశంతో వస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.